Ap tet రెండు వేల ఇరవై నాలుగు syllabus. Teacher eligibility test టెట్గా సుచరి సుపరిచితమైన పరీక్ష. బీఈడి, డిఈడి పూర్తి చేసి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ కొలువులు సొంతం చేసుకోవాలనే వారు తప్పనిసరిగా ఉత్తీర్ణత సాధించాల్సిన పరీక్ష. టెట్లో పొందిన మార్కులకు డిఎస్సి ద్వారా చేపట్టే టీచర్ నియామక ప్రక్రియలో ఇరవై శాతం వెయిటేజీ లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నేపథ్యంలో ఏపీ టెట్ వివరాలు, పరీక్ష విధానం, పరీక్షలో రాణించేందుకు ప్రిపరేషన్ తదితర వివరాలు చూడండి. టెట్ ఉత్తీర్ణతతో డిఎస్సికి అర్హత కదా. ఎస్జిటి విద్యాశాఖ నిబంధనల ప్రకారం టెట్లో ఉత్తీర్ణత సాధిస్తేనే డిఎస్సికి అర్హత లభిస్తుందని డిఎస్సి నిర్వహణకు రంగం సిద్ధం చేసిన ఏపీ సర్కార్ టెట్ నిర్వహణ సైతం చేయ చే చేపడుతోంది. దీని ద్వారా ఇప్పటి వరకు టెట్లో ఉత్తీర్ణత సాధించిన వారికి మరో అవకాశం కల్పించ కల్పించినట్లయింది. అంతేకాకుండా టెట్ స్కోర్కు జీవితకాల గుర్తింపు ఉంటుంది. నాలుగు పేపర్లుగా టెట్ చూడండి. ఏపీ టెట్ పేపర్ను one A, one B and paper two A, two B పేరుతో మొత్తం నాలుగు పేపర్లుగా నిర్వహించనున్నారు. బోధనా తరగతుల వారీగా అభ్యర్థులు ఉత్తీర్ణత సాధించాల్సిన విధంగా ఈ పేపర్లను వర్గీకరించారు. ఆ వివరాలు: పేపర్ వన్ ఏ అంటే ఎస్డీలకు ఎస్జిటీలకు ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఉపాధ్యాయులుగా బోధించాలనుకునేవారు హాజరవ్వాల్సిన పేపర్ అన్నమాట. పేపర్ బి ఒకటి నుంచి ఐదో తరగతి వరకు అండ్ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్గా బోధించాలనుకునేవారు హాజర హాజరవ్వాల్సిన పేపర్. పేపర్ టూ ఏ ఆరు నుంచి ఎనిమిదో తరగతి వరకు స్కూల్ అసిస్టెంట్గా బోధించాలనుకునేవారు ఉత్తీర్ణత సాధించాల్సిన పేపర్. పేపర్ టూ బి ఆరు నుంచి ఎనిమిదో తరగతి వరకు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ టీచర్గా టీచర్స్గా బోధించాలనుకునే వారు హాజరవ్వాల్సిన కావాల్సిన పరీక్ష. అర్హతలు ఆయా పేపర్ని బట్టి ఇంటర్మీడియట్, బ్యాచిలర్స్ డిగ్రీ అండ్ పీజీతో పాటు డిఈడి, బీఈడి, లాంగ్వేజ్ పండిట్ లేదా తత్సమాన్ ఇవన్నీ ఉంటాయన్నమాట అర్హతలు. ఇక్కడ చూడండి, లా లాంగ్వేజ్ టీచర్ అర్హతలు ఇవే. ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు లాంగ్వేజ్ టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న వారు సదరు లాంగ్వేజ్ ఆప్షనల్ సబ్జెక్టుగా బ్యాచిలర్ డిగ్రీ లేదా బ్యాచిలర్ ఆఫ్ ఓరియంటల్ లాంగ్వేజ్ ఉత్తీర్ణులు అవ్వాలి, లేదా సంబంధిత లాంగ్వేజ్ల్లో పీజీ ఉత్తీర్ణతతో పాటు language pandit training certificate course లేదా సదరు లాంగ్వేజ్ మెథడాలజీని బీఈడీలో ఉత్తీర్ణత తప్పనిసరి. టెట్ పేపర్లు, పరీక్షా విధానాలు. Paper one A, paper one B. Paper one A, paper one బిలు ఐదు విభాగాల్లో నూట యాభై మార్కులు నిర్వహిస్తారు. Child development and pedagogy, language one, language two, mathematics, environment studies సబ్జెక్టులు ఉంటాయి. ఒక్కో విభాగం నుంచి ముప్పై ప్రశ్నలు చొప్పున మొత్తం నూట యాభై ప్రశ్నలు అడుగుతారు. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు చొప్పున నూట యాభై మార్కులకు పరీక్ష నిర్వహిస్తారు. లాంగ్వేజ్ వన్ సబ్జెక్ట్ కింద తెలుగు, ఉర్దూ, హిందీ, బెంగాలీ, కన్నడ, మరాఠీ, తమిళం, గుజరాతీ లాంగ్వేజ్లను ఎంచుకోవచ్చు. పేపర్ టూ ఏ ఈ పేపర్లో నాలుగు విభాగాలు ఉంటాయి. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు, లాంగ్వేజ్ వన్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు, లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు, సంబంధిత సబ్జెక్టు అరవై ప్రశ్నలు అరవై మార్కులకు పరీక్ష ఉంటుంది. మొత్తం నూట యాభై ప్రశ్నలు నూట యాభై మార్కులకు పరీక్ష నిర్వహిస్తారు. నాలుగో విభాగంలో నిర్వహించే సంబంధిత సబ్జెక్ట్ విషయంలో మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ టీచర్స్ అభ్యర్థులు మ్యాథ్స్ అండ్ సైన్స్ విభాగాన్ని, సోషల్ టీచర్లు సోషల్ స్టడీస్ విభాగాన్ని, లాంగ్వేజ్ టీచర్లు లాంగ్వేజ్ సంబంధిత సబ్జెక్ట్ని ఎంచుకొని పరీక్ష రాయాలి. Paper two B paper two బిని కూడా పేపర్ టూ ఏ మాదిరిగా నాలుగు విభాగాల్లో నిర్వహిస్తారు. మొదటి మూడు విభాగాలు పేపర్ టూ ఏలోనే వే నాలుగో విభాగం మాత్రం disability specialization subject and pedagogy ఉంటుంది. ఈ విభాగంలో అరవై మార్కులకు అరవై అరవై మార్కులకు అరవై ప్రశ్నలతో పరీక్ష నిర్వహిస్తారు. మొత్తం నాలుగు విభాగాలు కలిపి నూట యాభై ప్రశ్నలతో నూట యాభై మార్కుల పరీక్ష ఉంటుంది. నాలుగో విభాగంలో అభ్యర్థులు తాము స్పెషల్ ఎడ్యుకేషనల్ కోర్సులో చదివిన సబ్జెక్ట్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. అన్ని పేపర్లు ఆబ్జెక్టివ్ విధానంలో ఉంటాయి. ప్రతి పేపర్కు రెండున్నర గంటల సమయం అందుబాటులో ఉంటుంది. కనీస అర్హత మార్కుల నిబంధన. టెట్లో అన్ని పేపర్లకు సంబంధించి కనీస ఉత్తీర్ణత మార్కులు పొందాలి. జనరల్ కేటగిరీ అభ్యర్థులు కనీసం అరవై శాతం మార్కులతో, బీసీ కేటగిరీ అభ్యర్థులు యాభై శాతం, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగుల కేటగిరీలకు చెందిన అభ్యర్థులు నలభై శాతం మార్కులు సాధించాలి. మంచి మార్కులకు మార్గాలు ఇవే చూడండి. సబ్జెక్ట్స్ ఇక్కడ ఇచ్చారు, సిలబస్ అనమాట. Child and develop child development and pedagogy ఈ విభాగంలో శిశు మనస్తత్వం సంబంధిత అంశాలపై దృష్టి పెట్టాలి. వికాస దశలు, వికాస అంశాలైన శారీరక, మానసిక, సాంఘిక, ఉద్వేగ వికాసాలు మొదలైన అంశాలను క్షుణ్ణంగా చదవాలి. శిశు ప్ర ప్రవర్తనలో మార్పునకు సంబంధించిన అభ్యాసం, అభ్యసన బదలాయింపులు అంశాలను చదవాలి. అండ్ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్, శిశు విద్యా ప్రణాళిక, బోధనా పద్ధతులు, మూల్యాంకనం, నాయకత్వం, గైడెన్స్, కౌన్సిలింగ్ గురించి అధ్యయనం చేయాలి. లాంగ్వేజ్ వన్ టూలో లాంగ్వేజ్ వన్లో అభ్యర్థులు తాము ఎంచుకున్న భాషలో, అదేవిధంగా లాంగ్వేజ్ టూలో టూగా పేర్కొన్న ఇంగ్లీష్లో భాషా విభాగాలకు సంబంధించిన సాధారణ వ్యాకరణ అంశాలు, బోధనా పద్ధతులపై ప్రశ్నలు ఉంటాయి. స్కూల్ స్థాయిలో తెలుగు సబ్జెక్టు పుస్తకాలతో పాటు తెలుగు బోధనా పద్ధతులు చదవాలి. ఇంగ్లీష్లో parts of speech, articles, direct and indirect speech, degrees of comparison, vocabulary, ఇలా అన్ని అంశాలపై అవగాహన పెంచుకోవాలి. తర్వాత mathematics and environmental studies paper one వాళ్ళు అయితేనేమో, అంటే ఎస్జిటి వాళ్ళు ఈ సబ్జెక్ట్లో ఉన్న ప్రాథమిక అంశాలపై ఒకటి నుంచి ఐదో తరగతి స్థాయి వరకు అండ్ పేపర్ టూ మ్యాథమెటిక్స్ సైన్స్పై ప్రశ్నలు అడుగుతారు. ప్రశ్నల క్లిష్టత ఇంటర్ స్థాయిలో ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ పేపర్తో సైన్స్తో పాటు సమకాలిక సమకాలీన అంశాలపై ఈ ప్రశ్నలు ఎదురవుతాయి. కాబట్టి అభ్యర్థులు ఏపీ ప్రాధాన్యం ఉన్న అంశాలను ప్రత్యేక దృష్టితో చదవడం లబ్ లాభం అనమాట. సైన్స్ ఎనిమిదో తరగతి వరకు పాఠ్యపుస్తకాలు అవపోసన పట్టాలి. ఎవరు? పేపర్ వన్ వాళ్ళు. పేపర్ టూ వాళ్ళు ప్రత్యేకంగా ఆరు నుంచి పదో తరగతి వరకు పుస్తకాలు చదవాలి. అదేవిధంగా ఆయా అంశాల బేసిక్స్, అప్లికేషన్స్ వంటివి ప్రత్యేకంగా అధ్యయనం చేయాలి. సోషల్ స్టడీస్ హై స్కూల్ స్థాయి పాఠ్య పుస్తకాలను చదవాలి పేపర్ వన్ వాళ్ళు అండ్ టూ వాళ్ళు అందరూ. అదేవిధంగా ఒక అంశానికి సంబంధించి అన్ని కోణాల్లో అధ్యయనం చేయాలి. ఉదాహరణకు సివిక్స్కి సంబంధించి రాజ్యాంగంలోని ఆర్టికల్స్ మొదలు తాజా సవరణల వరకు సమన్వయంతో చదవాలి. మెథడాలజీ ఈ విధంగా ప్రధానంగా బోధనా పద్ధతులు, టీచర్ లెర్నింగ్ మెటీరియల్, బోధనా ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు చదవాలి పేపర్ వన్ వాళ్ళు. పేపర్ టూలో అడిగే అంశాలు ఒక్కటే అయినా, పేపర్ వన్ పేపర్ టూలో అడిగే అంశాలు ఒక్కటే అయినా వాటి క్లిష్టత స్థాయిలో తేడా ఉంటుంది. దీన్ని గుర్తించి ప్రిపరేషన్ కొనసాగించాలి. ఇదండి syllabus. Paper one paper two ఇద్దరికి సంబంధించిన సిలబస్ అనేది నేను ఇందులో చదివాను. ఎవ ఎవరికి సంబంధించిన సిలబస్ వాళ్ళు చూసుకొని చదివేయండి.